కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రావాలి.
టోటల్ మొత్తం 6 జతలు బ్రదర్. ఇప్పుడు 2 జతలు అయిపోయినాయి, ఇది మూడో జత. ఇంకా 3 జతలు ఉన్నాయి ఈ జత కాకుండా. ఓకే హన్సిల్, ఓకే ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, మూడో జత బ్రదర్ ఇది. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు డిస్క్రిప్షన్లో స్కోర్ పెట్టాను చూడండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్.
శ్రీ బొడిచర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయి రామరెడ్డి గారు, బొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. అన్న కాడికాడికి చెప్తున్నా, లైన్లు లైన్లు పొడి పోయాలా అని.
యూట్యూబ్ ఛానలా?
ఎప్పుడు రేపు బాబు పందెం అయిపోయినాక
Bajireddy Rythu channel. Bajireddy
లైన్లు పోయాలా? ఆ పొడి ప్యాకెట్ ఏం మిగిలించుకుని ఇళ్ళ గోడ కట్టుకుంటారా?
రైతు ఛానల్.
ఆహా!
కేవీఎస్ బుల్స్ రాలేదు బ్రదర్.
బొడ్డిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, తిండి ధ్రువ సాయి రామరెడ్డి గారు, బొడ్డిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న రామాంజనేయులు గారు గర్లదిన్నె వారి జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! కేకా! నాలుగో జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మీనుగ కాశయ్య గారు, కొండపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తిండి నక్షత్రారెడ్డి ధ్రువ సాయి రామరెడ్డి గారు, బొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. మేము గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకం. తగ్గదల. ఐల్ల పైల ఇడుచు నూకవరల్ల శనగబెల్ల పాయసం పొగ ఎగరల్ల. ఆహా!
వాటర్ ప్యాకెట్ బయట వేసుకోండి అన్న, లోపల వద్దు, మీరు లోపల పెట్టద్దు బాబు. ఆ వాటర్ ప్యాకెట్లు మీరు బయట పెట్టుకో, లోపల పెట్టద్దు. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
తీసురా, ఏం కాలేదు.
రెండో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయి రామరెడ్డి గారు, బొడిచర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కురుక్షేత్ర యుద్ధమే, రసవత్తర భీకర పోరాటమే.
ఆడ బండ మన ఎక్కడ తమ్ముడు
సమయము లేదు మిత్రమా, శరణమా, శనగబెల్ల పాయసమా, కొత్త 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 అంటండి. ఇంకేందంటారు, నౌక పడుతుంది. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయి రామిరెడ్డి గారు, బొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మీనగ కాశయ్య గారు, కొండపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
అయ్యో, మీరు ఆ విధంగా అరిసేటువంటి తాళ్ళకు బయట పోయేసుకో, తాళ్ళకు బయట దాటుకోవాలి. మీరు ఇట్లా ఈ విధంగా ఉండేటట్టుంటే ఏం కాదు కాదు,
మొత్తం 6 జతలు వచ్చాయి బ్రదర్.
నువ్వు లోపల ఉన్నావు ఎట్లుండాలా? తాళ్ళ కవతల ఉండి కేకేసుకో.
శ్రీనివాసరావు గారు మొత్తం 6 జతలు, ఇది మూడో జత.
సార్ దాటుకోవాలి సార్. నువ్వు ఇట్టి పడి మీద పడిపోతున్నావు, నువ్వు ఒకరివే నేను చూసేకొచ్చినది.
లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వర్షం లేదు బ్రదర్ ఇక్కడ.
బసవ బాహుబలి మహిష్మతి బల్లాల దేవా కట్టప్ప కాలకేడు పోయినాడు. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం 25 సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయి రామరెడ్డి గారు, బొడిచర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
స్టోన్ వేచి వచ్చేసరికి 2 టన్నులు బ్రదర్. ఫస్ట్ ప్రైజ్ 50,000. అవును బ్రదర్, ఫస్ట్ ప్రైజ్ 50,000.
ఐల పైల కురుక్షేత్ర యుద్ధమే, రసవత్తర భీకర పోరాటమే. కట్టిన సారథులకు విజ్ఞప్తి ఆంజనేయులు అయితే ఇంజనాయులే, కాకపోతే శనియుగాల పాశమే. కొరడా తగిలితే వాళ్ళే పోతారు, ఒకసారి వెనక్కి జంపన నిడిచి వాళ్ళే పోతారు పక్కకు. కేక హలో, ఆఫ్ చేశాను నేను అప్పుడేనా? ఈ కాడి అయిపోలే.
ఏం భాష?
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం 20 సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి రెండవ స్థానానికి. నాలుగో జత వారు మీనగ కాశయ్య గారు, కొండపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి. కాడి కట్టుకొని బయలుదేరి రావాలా?
Thank you, thank you, thank you Hari.
ఆహాహా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. Fire, wild fire. Petrol లేకపోయినా మంట మండుతుంది. రెడ్డిపల్లి పోలేరమ్మ తల్లి మజా కాయచ్చు. ఏమిది పెద్దన పన్న అదే మీసాలు కొట్టే విజేత. ఏం మీరేమైనా స్పెషల్ అయ్యింది? కేక! వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం ఇచ్చు. ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. మేము గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకం. కరీముల్లా అచ్చా హై బుల్బుల్. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండు.
3000 కష్టే మనిషికి 4000. మళ్ళీ మనిషికి 4000.
నాకు డబ్బులు వచ్చేది అంటే ఇప్పుడు మీకు.
బాహుబలి.
రేపు ఇంకా ఫుల్ ఫైర్.
బాహుబలి.
ఆ మంచికి 2000 లక్ష అయ్యా.
చెప్పు బొంగ, నాలుగు డైలాగ్ చెప్పు.
డైలాగ్.
నాలుగు డైలాగులు.
5 నిమిషాల సమయం.
ఓ.
ఆహాహాహాహా.
Okay okay Pratap Reddy, thank you, thank you Pratap Reddy.
ఏయ్! నాలుగో కాడి బయలుదేరి రావాలా మీనగ కాశయ్య గారు, కొండపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి కాడి కట్టుకొని. ఆ! ఎర్ర బాషాభాయ్ కాదరాబాద్ రే. పొట్లపాడు కాదరాబాద్ బాషా.
మంచిదేలన్నా.
ఆ!
నెంబర్స్ కనిపించలేదే.
సమయం 4 నిమిషాలు.
పెరుగుతుంటారు, వచ్చంటారు, పోతుంటారు. మీ సబ్స్క్రైబర్స్ ఉంటారు కాబట్టి
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
నేను చేస్తా ఉండు. నేను ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో పెట్టిన, వాట్సాప్లో పెట్టిన లింక్ లైవ్.
2 నిమిషాలు వెనుకంజలో ఉన్నాయి రెండో స్థానానికి.
ఏ ఊరునా? ఏ ఊరు?
సమయము లేదు మిత్రమా,
నీ లింక్ పెట్టినా నేను వాట్సాప్లో.
శరణమా రణమా.
మా ఊరు కాబట్టి పెట్టినా, మీరు కూడా సబ్స్క్రైబ్ చేస్తారు.
చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు. మీనగ కాశయ్య గారు, కొండపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. సమయం 3 నిమిషాలు.
కోలాటం స్టార్ట్ అయింది. కోలాటం భజన రెండు, కోలాటం రెండు ఉన్నాయి ఆడ, అది కూడా మిస్ అవ్వకు.
అయిపోయిన తర్వాత
భోజనం తిన్నావా?
అన్న ఈ బాటిల్ కొంచెం దీంట్లో పట్టు. వాటర్ కాలుతానే అన్న, వాటర్ లేవు.
సమయం 2 నిమిషాలు ఉన్నది. 2 నిమిషాలు ఉన్నది. ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరే. లెఫ్ట్ రైట్ పాప బాటమా కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 15 సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. మేనగా కాశయ్య గారు రావాలి, కాడి కట్టుకోని. ఒక్క నిమిషం ఉన్నది. కర్రన
ఇది ఫస్ట్ పందానికి బాగుంటుంది, రెండో పందానికి మట్టి బండి
30 సెకండ్లు,
తోలిచ్చిన మట్టి అయిందా?
లోడ్ అవుతుంది.
20,
ఎన్ని అడుగులు? 7 అడుగులు పోసారు?
10.
50 50 అడుగులు.
50 50. 1, 2, 3, 200, 200.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక 3 జతలు ఉన్నాయి బ్రదర్, మొత్తం 6 జతలు.
శ్రీ బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి ధ్రువ సాయి రామిరెడ్డి గారు, బొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత వారికి కేటాయించినటువంటి 20 నిమిషాల సమయాన్ని పూర్తి చేసుకుని ఆ యొక్క జత లాగిన దూరం 2333 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి మూడవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో జత వారు మీనగ కాశయ్య గారు, కొండపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత.